హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు శివుడి తెలివి. రచించిన వారు లక్ష్మీ గాయత్రి గారు. పూర్వము సిరిపల్లెలో కొమరయ్య అనే రైతు ఉండేవాడు. అతడికి ఒకే ఒక్క మగబిడ్డ మాత్రమే కలిగాడు. వాడు ఈడువాడయ్యాక దగ్గర బంధువుల అమ్మాయితో వివాహం జరిపించారు. 1.5 సంవత్సర కాలం జరిగేసరికి కోడలు చక్కటి మగబిడ్డను కన్నది. కొమరయ్య దంపతులు మనవణ్ణి చూసి పరమానందం చెందారు. అయితే మనవడు నెల రోజుల బిడ్డగా ఉండగా కొమరయ్య కొడుకు కోడలు పల్లెకు దాపులనున్న ఏటి కాలువను బల్లకట్టుపై దాటుతూ ఉండగా జరిగిన ప్రమాదంలో ఇద్దరూ ఒకేసారి కాలం చేయటం జరిగింది. తమకు దాపురించిన దౌర్భాగ్యానికి నిద్రాహారాలు కూడా మానుకొని అదే పనిగా విలపిస్తున్న కొమరయ్య దంపతులు ఇరుగు పొరుగు నూరుపోసిన ధైర్యవచనాలతో నెమ్మదిగా కోలుకున్నారు. వాళ్ళు మనవుణ్ణి పల్లెలో ఉన్న నీలకంఠ దేవాలయానికి తీసుకుని పోయి అక్కడ పూజారి గంగాధర భట్టు మాట ప్రకారము బిడ్డకు శివుడు అని పేరు పెట్టి వాడు మృత్యుంజయుడిగా కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈశ్వరుడికి మొక్కులు మొక్కారు. ఆ శివుడు ఇప్పుడు పెళ్ళీడు కుర్రవాడు. వాడి చక్కదనాన్ని గురించి, తెలివితేటల గురించి పల్లెలో అందరూ గొప్పగా చెప్పుకునేవారు. వృద్ధ పూజారి గంగాధర భట్టుకు వాడంటే ఎంతో మురిపెం. తాతతో కలిసి ఇంచుమించు ప్రతిరోజు ఆలయానికి వచ్చే శివుడితో కాసేపైనా కబుర్లు చెప్పనిదే ఆయనకు నిద్రపట్టదు. ఒకనాటి సంధ్యవేళ యథాప్రకారము గుడికి వచ్చిన తాత మనవలిద్దరూ ఈశ్వర దర్శనం చేసుకుని మంటపంలో విశ్రాంతిగా కూర్చొని ఉన్న గంగాధర భట్టు దగ్గరికి వెళ్లారు. భట్టు వారిని చూసి చిరునవ్వుతో కూర్చోవలసిందిగా సైగ చేస్తూ శివుడితో, ఏం శివా, మీ తాత ముఖం ఈరోజు కాస్త చిటపటలాడుతున్నట్లున్నది, ఏంటి సంగతి అంటూ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు శివుడు చిన్నగా నవ్వుతూ, తాతకు నా మీద బాగా కోపంగా ఉన్నది స్వామి అంటూ జవాబిచ్చాడు. ఏమిటి, మీ తాతకు నీ మీద కోపమా అని భట్టు ఆశ్చర్యపోతుంటే కొమరయ్య కల్పించుకొని, కోపమో బాధో మీరే విని చెప్పండి బాబు. పెళ్లి చేసుకోరా నాయనా అంటే వీడు వినడు. ఆఖరికి ఇవాళ గట్టిగా నిలదీస్తే ఏదేదో చెబుతున్నాడు. అదంతా వాడి నోట వెంట మీరే విని న్యాయం చెప్పండి అన్నాడు. భట్టు శివుడి కేసి చూశాడు. శివుడు కాస్త తలదించుకుని, మరేమీ లేదు స్వామి, ఉన్న ఫలంగా ఎవతినో చూపించి పెళ్లాడేయమనటమేం బాగుంటుంది? పిల్ల కాస్త కనుముక్కు తీరు బాగున్నదైతే పనిపాట్లు రానిదై ఉంటుంది. అందము తెలివి పనితనము ఉన్న పొగరుబోతు పిల్ల దొరికిందంటే తాత నానమ్మ ఈ వయసులో ఏం సుఖపడతారు? నేను ఇలా అనేసరికి తాతకి కోపం వచ్చింది అన్నాడు. శివుడి మాటలకి భట్టు ముచ్చటపడి నవ్వుతూ, కొమరయ్య, మీ వాడు చాలా పెద్ద ఎత్తునే ఉన్నాడయ్యా అన్నాడు. ఇందుకు కొమరయ్య ఏదో చెప్పబోతూ ఉండగా అతడి సాటి రైతు చంద్రయ్య అక్కడికి వచ్చాడు.
చంద్రయ్య వెనకే ఒక చక్కని పెళ్ళీడు పిల్ల ఉన్నది. చంద్రయ్య భట్టుకు నమస్కరించి తాను తెచ్చిన పనసుపండు ఆయన దగ్గర పెట్టాడు. భట్టు సాదరంగా చంద్రయ్యను పలకరించి, పండు బాగున్నదయ్యా, ఇంతకు నీ వెనక ఆ పిల్లెవరు అంటూ ప్రశ్నించాడు. మా తోడల్లడి కూతురు గౌరీబాబు, కృష్ణపట్నం నుంచి వచ్చింది. పేరుకు పట్నం పిల్లే గాని దీనికి రాని పనంటూ లేదనుకోండి. మా ఆవిడ గంటలో చేసే పనిని ఇది తెలివిగా చిటికలో చేసేస్తుంది అన్నాడు చంద్రయ్య. అంతలో గౌరీ రెండడుగులు ముందుకు వేసి వంగి భట్టుకు నమస్కరించింది. శీఘ్రమేవ కళ్యాణమస్తు అంటూ గౌరిని ఆశీర్వదించిన భట్టు శివుడి ముఖంలో గౌరి పట్ల వ్యక్తమైతున్న ప్రశంసను గమనించి ఒక నిశ్చయానికి వచ్చాడు. ఆ తర్వాత ఆయన చంద్రయ్యతో, చంద్రయ్య, నువ్వు చెబుతున్న దాన్ని బట్టి ఈ పిల్ల మంచి చురుకైనదని తెలివైనదని తెలుస్తున్నది. ఇదిగో ఈ శివుడి తెలివి బుద్ధి మనం ఎరిగినవే. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ గడుగ్గాయో చూద్దామని నాకు మహా కుతూహలంగా ఉన్నది. ఆ పిల్లకేమీ అభ్యంతరం లేదు కదా, కాస్త కనుక్కో అన్నాడు చిన్నగా నవ్వుతూ. చంద్రయ్య ఏమంటావన్నట్లు తన వైపు చూడగానే గౌరీ అభ్యంతరం ఏమీ లేదన్నట్లుగా తలాడించింది. అది చూడగానే భట్టు శివుడితో, ఏదిరా బాబు, మా పిల్లని నీకు తోచిందేదైనా అడుగు చూద్దాం అన్నాడు. వెంటనే శివుడు ఉత్సాహంగా ముందుకొక అడుగు వేసి సన్నగా నాజూకుగా ఉన్న గౌరీ వైపు చూస్తూ, మీ ఇంటి ద్వారాలన్నీ చిన్నవేనా లేక పెద్దవి ఉన్నాయా అంటూ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకి గంగాధర భట్టు ముఖంలో నవ్వు కదలాడగా కొమరయ్య చంద్రయ్య ఇదేం ప్రశ్న అన్నట్లు చూశారు. గౌరి మాత్రము తల కాస్త పైకెత్తి పుష్టిగా కండతేలిన శివుడి శరీరాన్ని ఓరకంట చూస్తూ, మాది వ్యవసాయ కుటుంబం. కష్టించి పనిచేసే రైతు కుటుంబాల ఇళ్ల ద్వారాలన్నీ సామాన్యంగా చిన్నవిగానే ఉంటాయి కదా, మావి మీ ఇళ్ల కంటే కూడా కాస్త చిన్నవే అని జవాబిచ్చింది. చిన్నప్పటి నుంచి తాత గారాబం వల్ల భోజన ప్రియుడిగా తిండి పుష్టితో పెరిగిన శివుడు గౌరి జవాబు విని కాస్త ముఖం ముడుచుకొని, అయినా తన శరీరం మరీ ద్వారం పట్టలేనంతగా లేదు కదా అని తృప్తి పడుతూ, సరేలే గాని నిండు నీటి కడవ ఉదయాన్నే నీకిస్తే సాయంత్రానికి అది ఖాళీ అయిపోతుందా లేక నిండుగానే ఉంటుందా అంటూ రెండవ ప్రశ్న వేశాడు. దానికి గౌరీ, నీరు వృధా చేయకుండా అవసరమైన మేరకే వాడతాను గనుక సాయంత్రానికి సగం కడవ మాత్రమే ఖాళీ అవుతుంది అన్నది. ఆమె పిసినారిగాని దుబారా ఖర్చు చేసే మనిషి కాదని, పొదుపు విలువ తెలిసిందే అని గ్రహించిన శివుడు ఆనందిస్తూ, సరే, ఎందుకు పనికిరాని ముసలి ఎద్దుల్ని ఏం చేయాలంటావు అని అడిగాడు.
ప్రతి ప్రాణి ఎప్పుడో ఒకప్పుడు ముసలిదయ్యేదే. అంచేత అవి వయసులో ఉన్నప్పుడు మనకు చేసిన సేవల్ని గుర్తుంచుకొని వాటిని జాగ్రత్తగా సాకాలి అన్నది గౌరీ. ఆ జవాబు విన్న శివుడికి తాను ఆ పిల్లను పెళ్లి చేసుకుంటే ఆమె తన తాతను నానమ్మను జాగ్రత్తగానే చూసుకుంటుందన్న నమ్మకం కలిగింది. అయినప్పటికీ అంతటితో సరిపెట్టక శివుడు, సరే బాగుంది గాని ఒకటికి ఒకటి కలపాలంటావా, అంతకంటే ఎక్కువ కలపాలా, లేక అసలేమీ కలపనక్కర్లేదా అంటూ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకి గౌరీ చిరుకోపంగా, ఒకటి పెద్దదైతే అసలేమీ కలపనక్కర్లేదు, దేవుడిదైతే మాత్రం ఒకటికి 10 కలిపినా కలపవచ్చు, చెప్పలేము అన్నది. అప్పటిదాకా మౌనంగా వారి సంభాషణను ఆలకిస్తున్న గంగాధర భట్టు ఆ జవాబు వింటూనే పెద్దగా నవ్వేశాడు. శివుడు మాత్రము ఆ జవాబు విని ముఖం గంటు పెట్టుకుని కూర్చున్నాడు. సంగతేమిటో ఏమీ అర్థం కాని కొమరయ్య, చంద్రయ్య మాత్రము అయోమయంగా భట్టు వైపు చూశారు. గంగాధర భట్టు నవ్వుతూ వారి వైపు చూసి, శివుడి చివరి ప్రశ్న గౌరీ జవాబు తప్ప మిగిలిన అన్ని ప్రశ్నలు జవాబులు అర్థమైనాయి కదా. సరే, ఈ చివరి ప్రశ్న జవాబు ఎవరైనా ఒక మాట అంటే ఊరుకుంటావా లేక తిరిగి మాటలంటావా అని ప్రశ్నించాడు. దానికి గౌరికి కాస్త చిర్రెత్తింది కాబోలు. శివుడికి చిన్న చురక అంటిస్తూ, కుటుంబంలో పెద్దలు ఒక మాట అంటే వారి పట్ల గౌరవం కొద్దీ మౌనం వహించాలని, మాటన్నది మొగుడైతే మాత్రము ఒకటికి 10 అంటించినా అంటించవచ్చునని జవాబు చెప్పి ఆలు మగల కలహాలు సృష్టిలో సాధారణమైనవన్న విషయాన్ని రుజువు చేసింది. వీళ్ళిద్దరూ అందచందాలలో తెలివితేటలలో ఒకరికొకరు తగినవారంటంలో ఇక ఏ సందేహమూ లేదు. శుభమస్తు, శీఘ్రమే వివాహ ప్రాప్తిరస్తు అంటూ శివుణ్ణి గౌరిని ఆశీర్వదించాడు. భట్టు మాటలకి శివుడు గౌరీ ఆనందంగా ఒకరినొకరు చూసుకొని ఇద్దరూ కలిసి వినయంగా గంగాధర భట్టు పాదాలకు నమస్కరించారు. మరొక కథ. కథ పేరు ఇంటి దొంగ. రచించిన వారు లలిత శర్మిల గార్లు. మధ్యాహ్నపు ఎండవేళ కమల భర్త మాధవుడు హడావుడిగా భోజనం చేసి ఏదో అవసరమైన పని పడిందంటూ బయటికి వెళ్ళాడు. కమల వంటగది సర్ది పక్కనే ఉన్న పడక గదిలో చిన్న కునుకు తీస్తూ ఉండగా సమీపంలో ఏదో అలికిడి విని కళ్ళు తెరిచి చూసి నివ్వెరబోయింది. మంచానికి కుడివైపు వారగా ఉన్న బల్ల దగ్గర కమల ఆడపడుచు భర్త విశ్వం నిలబడి బల్లమీది ఆమె పెట్టెను నిశ్శబ్దంగా తెరుస్తున్నాడు. కమల నోట మాట రాక అరమూత కళ్లతో గమనిస్తూ ఉండగానే విశ్వము పెట్టెమూత శాంతము తెరిచి పట్టుచీర్ల కింద భద్రపరిచిన ఆమె 10 తులాల బంగారు హారాన్ని తీసి జేబులో వేసుకుని పెట్టె మూసేసి నెమ్మదిగా బయటికి వెళ్ళిపోయాడు. జరిగిన సంఘటనకు విభ్రాంతి చెందిన కమల కొంతసేపటిదాకా కదలా మెదలక ఆలోచిస్తూ ఉండిపోయింది.
కమల భర్త మాధవుడికి లక్ష్మి అనే అక్క తప్ప ఇంకెవరు తోబుట్టువులు లేరు. లక్ష్మి భర్త విశ్వము కచేరీలో చిన్న ఉద్యోగి. స్వతహాగా మంచివాడు, నెమ్మదస్తుడు అయిన విశ్వానికి సహనం కూడా ఎక్కువే. విశ్వాన్ని గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్న కమల, విశ్వమన్నయ్య మంచివాడే, అతడిలో ఎలాంటి దుర్బుద్ధి లేసమాత్రం కూడా కనిపించదు. అటువంటి వాడు ఇంతటి నైత్యానికి ఒడగట్టాడంటే ఇది తప్పనిసరిగా పట్టించుకోవలసిన విషయమే అనుకున్నది. సాయంత్రం దాకా గుట్టుగా కాలక్షేపం చేసిన కమల సాయంత్రం భర్త ఇల్లు చేరిన కాసేపటికి ఏదో నెపం మీద పెట్టె తెరిచి హారం లేని సంగతి అప్పుడే గ్రహించిన దానిలాగా గాబరాగా కేకలు పెట్టింది. కమల కేకలు విని ఇంటిల్లిపాది అక్కడికి చేరి కంగారుగా తలా ఒకచోట వెతకడం ప్రారంభించారు. కమల కూడా కంగారు నటిస్తూ కాసేపు వెతుకులాట సాగించి చివరకు ఇలా దుక్కుతోచని సమస్య ఏది వచ్చినా దేవుడి మీద పూర్తి భారం వేయటం నాకు మొదటి నుంచి అలవాటు అంటూ దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి కళ్ళు మూసుకొని చేతులు జోడించి ఏదో ప్రార్థించింది. ఇలా జరిగిన 10వ నాటి ఉదయాన్నే ఎవరో ఇంటి తలుపు తట్టారు. తలుపు తీసిన కమల భర్త మాధవుడికి గుమ్మంలో ఒక వృద్ధ సాధువు కనిపించి, నన్ను లోపలికి రానిస్తావా, లేక చెప్పదలుచుకుందేంటో ఇక్కడి నుంచే చెప్పేసి పొమ్మంటావా, ఏం మాధవా అంటూ ప్రశ్నించాడు. సాధువుకు ఏం జవాబు ఇవ్వటమా అని ఆలోచిస్తున్నంతలో అక్కడే ఉన్న విశ్వం చప్పున ముందుకు వచ్చి సాధువుకు నమస్కరిస్తూ లోపలికి ఆహ్వానించాడు. సాధువు విశ్వాన్ని ఒక్క క్షణం తీక్షణంగా తేరిపారజూసి లోపలికి వచ్చి ఆ సరికి అక్కడికి వచ్చిన కమలను చిరునవ్వుతో పలకరిస్తూ ఆశీర్వదించి, అమ్మా కమల, భగవత్ ప్రేరణే నన్ను ఈ రోజున నీ వాకిటికి లాక్కుని వచ్చింది. నీకు నీ పుట్టింటివారు పెట్టిన ఖరీదైన నగ మాయమైంది కదూ అని ప్రశ్నించాడు. కమల అవునంటూ తలాడించగానే, పోయిన నీ నగ 1-2 రోజుల్లో తిరిగి నీ పెట్టెలో చేరుతుంది. నేను మళ్ళీ ఎల్లుండి ఉదయాన్నే వస్తాను. నేనిక్కడ నిర్వర్తించవలసిన ముఖ్య కార్యం మరొకటున్నది అని చెప్పి విశ్వం వైపు తిరిగి, నువ్వు నాతో కలిసి 4 అడుగులు నడవగలవా అన్నాడు. ఆ సరికే సాధువు మాటలతో ముడుచుకుపోయి ఉన్న విశ్వము మరింత కుచించుకుపోతూ సాధువును అనుసరించాడు. వెళ్ళిన అరగంటకు తిరిగి వచ్చిన విశ్వము ముఖంలో గత 2 రోజులుగా కనిపిస్తున్న బాధ, ఆందోళన లేకపోగా ఒక విధమైన ప్రశాంతత ఉండటం గమనించింది కమల. ఆనాటి సాయంత్రమే చీర కోసం పెట్టె తెరిచిన కమల ఆనందంగా నా నగ దొరికింది అంటూ కేక పెట్టింది. ఆమె కేకకు నలుగురూ చేరి హారాన్ని చూసి చాలా సంతోషించారు. మూడోనాటి ఉదయం వచ్చిన సాధువుకు ఆ ఇంట ఘన స్వాగతం లభించింది. ఆయన తీరిగ్గా చాప మీద పద్మాసనం వేసుకుని కూర్చొని అక్కడ చేరిన వారందరినీ ఉద్దేశించి, కుటుంబం సుఖ సౌఖ్యాలకి మంచి చెడ్డలకు మూల కారణము ఆ ఇంటి ఇల్లాలి ప్రవర్తనే అన్న విషయం బాగా గుర్తుంచుకోదగినది.
ఇల్లాలి తృప్తి లక్ష్మీదేవిని, అసంతృప్తి ఇనపగజ్జల తల్లిని నట్టింట కొలువు తీరుస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ వివేకంగా బతకటం నేర్చుకోవాలి అని ఎవరికి ఒక్క మాట మాట్లాడేందుకు కూడా అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయాడు. ఆనాటి రాత్రి మాధవుడు కమలతో మాట్లాడుతూ, ఆ సాధువులో ఏదో దైవాంశ ఉన్నదని నా నమ్మకం అంటూ సాధువును తలుచుకుని చేతులు జోడించాడు. కమల చిన్నగా నవ్వి, పెళ్ళైన దగ్గర్నుంచి వదిన అసంతృప్తిని గమనిస్తూనే ఉన్నాను. ఆ అసంతృప్తే విశ్వమన్నయ్య మంచితనాన్ని మాయం చేసి అతడి చేత దొంగతనం చేయించే హీనస్థితికి దిగజార్చింది. ఆ సాధువు మరెవరో కాదు, మా మేనమామ కాశీ విశ్వనాథం. ఆయన సహాయంతోనే ఈ పథకం వేశాను అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా మాధవుడు ఆశ్చర్యంగా, అవురా, మీ మేనమామను వాళ్ళ గ్రామం వెళ్ళినప్పుడు ఎన్నోసార్లు చూశాను. ఆయన సాధువు వేషంలో ఏమాత్రమూ అనుమానించలేకపోయాను అన్నాడు. ఆయన పురాణ నాటకాల్లో ఈ వయసులోనూ ఏదో ఒక వేషం వేస్తూనే ఉంటాడు. సరే, మామయ్య విశ్వమన్నయ్యని బయటికి తీసుకుపోయి ఏం చేశాడో తెలుసా? నువ్వే దొంగవని నాకు తెలుసు నాయనా, ఇటువంటి అమర్యాదకరమైన పని ఎందుకు చేశావు అని అడిగాడు. దానికి విశ్వమన్నయ్య ఏడ్చినంత పని చేసి వదిన సాధింపులు వేధింపులు భరించలేక ఆమె ప్రోత్సాహంతో ఈ దొంగతనం చేశానని చెప్పి ఇక నుంచి ఆమెను తగిన కట్టడిలో ఉంచుతానని ఒట్టు పెట్టుకున్నాడట. ఆ తర్వాత అన్నయ్య ద్వారా హారం తిరిగి నా పెట్టెలో చేరింది అని చెప్పింది. అదంతా విన్న మాధవుడు 10 మందిలో బావకు దొంగ అన్న అపవాదు పడకుండా ఇంటి దొంగను పట్టి పోయిన హారాన్ని తిరిగి సంపాదించేందుకు చాలా తెలివైన పథకం వేశావు. మెట్టినింటి పరువు మర్యాదలకు అత్యంత విలువనిచ్చే ఇల్లాలే నిజమైన బంగారు హారమని ఆ సాధు పుంగవుడు ఖచ్చితంగా చెబుతాడు అన్నాడు నవ్వుతూ. మరొక కథ, కథ పేరు విడ్డూరాలు. ఒక రాజు ప్రతి ఏడు ఒక ప్రత్యేక సభ చేసి దానికి బుద్ధి కుశలత గల యువకులను ఆహ్వానించేవాడు. వారిని రకరకాల ప్రశ్నలడిగి సమాధానాలు విని ఆనందించేవాడు. తెలివైన సమాధానాలు చెప్పిన వారిని తగిన విధంగా సత్కరించేవాడు. అర్హులకు ఉద్యోగాలిచ్చేవాడు. ఒకసారి ఈ సభలో గణపతి అనే యువకుడు అందరికంటే ఎక్కువ చాకచక్యం చూపాడు. చేతులున్న మొండివాణ్ణి మీలో ఎవరైనా చూసారా అని ప్రధానమంత్రి మాటల సందర్భంలో అన్నాడు. దానికి గణపతి, నేను ఇక్కడికి వస్తూ ఉండగా దారిలో ఒక బిచ్చగాడు కలము కాగితము దగ్గర పెట్టుకుని అందర్నీ అడిగినట్లే నన్ను కూడా అయ్యా ధర్మం అని అడిగాడు. నేను నాకు తోచింది వాడికి ఇచ్చాను. వాడు వెంటనే కాగితం మీద 2 అని రాసుకున్నాడు. ఏంటి రాస్తున్నావు అని నేను వాడిని అడిగాను. మరేమీ లేదు, చేతులుండి మొండివాళ్లు కానివాళ్లు లెక్క వేస్తున్నాను, మీరు రెండోవారు అన్నాడు బిచ్చగాడు. అంటే పేదలకు దానధర్మాలు చేయని వాళ్ళు చేతులుండి కూడా మొండివాళ్లేనని వాడి ఉద్దేశం అన్నాడు.
అలాగే కళ్ళుండి గుడ్డివాళ్లు కూడా కావచ్చు గదా అన్నాడు మంత్రి. దానికి సమాధానంగా గణపతి ఇలా చెప్పాడు. చిత్తం, ఒకసారి నేను నగరానికి వెళ్ళాను. అక్కడ ఒక ఇంటికి తాళం పెట్టి ఉన్నది. కానీ లోపల ఏదో అలికిడి అవుతున్నది. ఎవరి లోపల అని కేక పెట్టాను. సమాధానం రాలేదు. నేను వెంటనే ఇరుగు పొరుగు వాళ్లను చేర్చాను. పారిపోవటానికి సిద్ధంగా ఉన్న దొంగను వాళ్ళు పట్టుకున్నారు. ఆ దొంగ నన్ను చూసి, నీలాగా కళ్ళుండి గుడ్డివాళ్లు కాని వాళ్ళు చాలా అరుదు, అందుకే నా వృత్తి ఇంతకాలం చక్కగా సాగింది అన్నాడు. వాడి లెక్కన ఇల్లు తాళం పెట్టి ఉండటం చూసి కూడా లోపల అలికిడిని పట్టించుకోని వారంతా కళ్ళుండి గుడ్డివాళ్లే అనుకోవాలి. వాడి మాటలకు సంతోషించి తలాడించి, అలా అయితే నాలుక ఉండి కూడా మూగవాళ్ళు ఎవరంటావు అని మంత్రి మళ్ళీ ప్రశ్నించాడు. దానికి గణపతి, నేను ఒకసారి మా ఊళ్ళో ఒక ధనికుడి వద్ద చిన్న మొత్తం అప్పు చేయవలసి వచ్చింది. వడ్డీ ప్రస్తావన వచ్చి ఆయన నాతో, నాలుక ఉండి కూడా మూగవాళ్లైన వారికి రూపాయికి నెలకు పావులా వడ్డీ, అలా కాని వారికి వడ్డీ లేదు అంటే ఏమిటని అడిగాను. అప్పు తీసుకుని ఇస్తామన్న గడువుకు ఇయ్యక అందుకుగాను ఏవో అబద్ధాలు చెప్పేవాళ్ళు, అబద్ధాలు కారణంగా చెప్పి అప్పు అడిగేవాళ్ళు నాలుక ఉండి కూడా మూగవాళ్లేనని ఆయన అన్నాడు అని చెప్పాడు. చెప్పకుండా పోయేది, చెప్పకుండా వచ్చేది చావుగాక మరేదైనా ఉన్నదా అని మంత్రి అందరినీ అడిగాడు. దానికి ఎవరూ సమాధానం చెప్పకపోయేసరికి గణపతే ఇలా అన్నాడు. యవ్వనము చెప్పకుండా వెళ్ళిపోతుంది కనుక జాగ్రత్తగా ఉండాలని, చెప్పకుండా వచ్చే అదృష్టాన్ని నమ్ముకొని భ్రష్టు కారాదని మా తాత తరచూ అనేవాడు. అనేకసార్లు చచ్చేవాళ్లుంటారా అని మంత్రి అడిగాడు. దానికి కూడా గణపతి సమాధానం చెప్పాడు. నేను ఈ నగరంలోకి ప్రవేశించి ఒక ఇంటి అరుగు మీద ఏడుస్తూ కూర్చొని ఉన్న ఒక మనిషిని చూసి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగాను. దానికామె, ఏడవక ఏం చేసేది నాయనా, నా భర్త రోజూ చస్తున్నాడు, నా జీవితమంతా ఏడుపుగానే ఉంది. వీరుడైన నా కొడుకు 2 ఏళ్ల క్రితము ఒకేసారి చచ్చాడు. నా భర్త పిరికివాడు, రోజుకు 10 సార్లు చస్తాడు అన్నది. గణపతిని కొలువులో చేర్చుకోవచ్చునని ప్రధానమంత్రి రాజుకు సలహా ఇచ్చాడు. గణపతికి ఉద్యోగం దొరికింది. మరొక చిన్న కథ. కథ పేరు సంతోష రహస్యం. రచించిన వారు మంజుభారతి గారు. కృష్ణగిరి జమీందారు దివాణంలో గుమస్తా ఉద్యోగం చేసే శివయ్య ఎప్పుడూ చిరునవ్వుతో కనిపించేవాడు. అంత చిన్న ఉద్యోగంతో గంపెడు సంసారాన్ని గుట్టుచప్పుడు కాకుండా ఎలా నెట్టుకు వస్తున్నాడా అని అదే దివాణంలో అతడికన్నా కాస్త పెద్ద ఉద్యోగం చేస్తున్న మాధవయ్యకు ఆశ్చర్యంగా ఉండేది.
అతనికి శివయ్య కన్నా ఎక్కువ జీతము అయినా ఎప్పుడూ ఎవరి దగ్గర అప్పు చేద్దామా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అతడు ఒకనాడు మధ్యాహ్నము భోజన సమయంలో శివయ్యతో తన సంశయాన్ని వెలిబుచ్చాడు. శివయ్య నవ్వుతూ, అదేం పెద్ద కార్యం కాదు బాబు, వచ్చే జీతాన్ని 4 భాగాలు చేస్తాను. మొదటి భాగాన్ని అప్పులు తీర్చటానికి, రెండవ భాగాన్ని సొంతానికి, మూడవ భాగాన్ని ధర్మకార్యాలకు ఉపయోగించుకుంటూ నాలుగవ భాగాన్ని వడ్డీలకు ఇస్తుంటాను, అంతే అన్నాడు. నీకొచ్చే జీతంతో ఇన్ని పనులు చేస్తూ వడ్డీలకు వేరే తిప్పుతున్నావా? నమ్మకస్యంగా లేదు, కాస్త వివరంగా చెప్పు అన్నాడు మాధవయ్య మరింత ఆశ్చర్యంతో. మొదటి భాగము అప్పులు తీర్చటానికి అంటే కన్నవాళ్లను పోషించటానికి ఖర్చు చేస్తాను. రెండవ భాగాన్ని సొంతానికి అంటే నాకు నా భార్యకు ఉపయోగించుకుంటాను. మూడవ భాగాన్ని ధర్మకార్యాలకు అంటే తోడబుట్టిన అక్క చెల్లెల కోసం వినియోగిస్తాను. ఇక నాలుగవ భాగాన్ని వడ్డీలకు అంటే పిల్లలకు 4 అక్షరం ముక్కలు నేర్పి సక్రమంగా పెంచి పెద్ద చేయటానికి ఉపయోగిస్తున్నాను. రేపటికి మన అవసరాల్లో ఆదుకునేది పిల్లలే గనక వాళ్లకు చేసే ఖర్చు వడ్డీకి ఇచ్చినట్లే కదా అన్నాడు శివయ్య చిన్నగా నవ్వుతూ. ఆదాయం తక్కువైనప్పటికీ దానిని అవసరాలకు తగ్గట్టు ఖర్చు చేయటమే శివయ్య సంతోషానికి కారణము అని మాధవయ్య గ్రహించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.